అందరికి నమస్కారం. అందరూ అడుగుతున్నటువంటి తసర్ జార్జెట్ శారీస్ అండి. తసర్ జార్జెట్ శారీస్ మిస్టేక్స్లో వస్తాయి. కన్ఫామ్గా మిస్టేక్ అయితే ఉంటుంది. మిస్టేక్ ఎక్కడుందో కూడా మేము వివరంగా చెప్తాం. ఇవేం ఇమిటేషన్స్ ఏం కాదు. ఫ్రెష్ అంటే కొంచెం పాలిషింగ్ ఉంటుంది. ఇదేంటంటే మిస్టేక్స్ కదా, వీటికి పెద్ద పాలిష్ అయితే చేయరనమాట. నార్మల్గా ఫ్రెష్ అనుకోండి, ఒకటి రెండు సార్లు శారీ మీద పాలిష్ అనేది ఉంటుంది, ఒకలాంటి కోటింగ్, వ్యాక్స్ కోటింగ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు శారీ నున్నుపుగా తేలుద్ది అనమాట. ఇదేంటి మిస్టేక్స్ వాటికి మళ్ళీ వాళ్ళు మనకి వ్యాక్స్లు బాక్స్లు ఏమేరండి. ఎలా అయితే డైయింగ్ నుంచి ప్రోడక్ట్ మిస్టేక్స్ లాట్లు ఎలా వస్తుందో సో అలాగే ఉంటుంది. ఇదేం ఇమిటేషన్స్ ఏం కాదు, ప్యూర్సేనండి, ఒరిజినల్ తసర్సే. అంటే ప్రైస్ చూసి ఒక ఆమె పెట్టారు ప్యూరేనా ఇమిటేషనా అని. సో కాదండి, డౌట్ పడద్దు, ప్యూర్లే వస్తాయి. ఇదిగోండి, ఇది మిస్టేక్. శారీలో చక్కగా middle of the part mistake అయితే వచ్చిందండి. అది కూడా ఖచ్చితంగా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి చోటే వచ్చింది. సో ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్ అండ్ ప్రైజింగ్ వచ్చేటికి వెరీ రీజనబుల్లో ప్రైజింగ్లు అయితే ఉన్నాయి. ప్రతి చీర కూడా మీరు ప్రైజింగ్తో సహా స్క్రీన్ షాట్ పెడితే క్లారిటీ ఉంటుందండి, ఎందుకంటే ఇబ్బంది ఉండదు ఎవరికి కూడాను. సో అండ్ ఇది వచ్చరికి మిడిల్ పార్ట్లో వచ్చిందండి. Only 1599 free shipping. Tussar georgette pures. ఇప్పటిదాకా ఇమిటేషన్స్ అమ్మలేదండి నేను, ప్యూర్లే అమ్మాము. ఈ టసర్ జార్జెట్ ఎప్పుడు కూడా ఇమిటేషన్స్ అయితే మనం సేల్ అయితే చేయలేదు, ప్యూర్సే సేల్ చేసాము, నెంబర్ ఆఫ్ సేల్ చేసాము. అసలు టసర్ జార్జెట్ ఇంట్రడ్యూస్ చేసిందే మన ఛానల్లో ఫస్ట్ ఫస్ట్. మంచి లైట్ ఉల్లిపట్టు కలర్, చాలా అద్భుతంగా ఉన్నాయండి పీసెస్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఇంకొకటి శారీ గురించి క్లాత్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే ఐడియా లేని వాళ్ళు తీసుకుని అలా ఉంది ఇలా ఉంది ఇలా ఉంటుందా అని అనొద్దు. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నాను కదా, ఇన్ కేస్ మీకు ప్యూర్ కాదేమో డౌట్గా ఉంటే ఎక్కువ ప్రైస్ ఉన్న శారీ తెప్పించుకోండి, మన శారీ కూడా తెచ్చుకోండి, రెండు కంపేర్ చేసుకోండి. అప్పుడు ఎవరిది రెండు ఒకలా ఉన్నాయనుకోండి మా శారీ ఉంచుకోండి, రెండు ఒకలా లేవనుకోండి మా శారీ మాకు పంపించేసేయండి. సో అది విషయం. దీనిలో అయితే మిస్టేక్ అయితే కనిపించలేదు, బట్ మిస్టేక్ అనుకునే తీసుకోండి, నాకైతే కనిపించలేదు. పై సైడ్ అయితే అన్ఫినిష్డ్ వచ్చిందండి శారీ, కింద వైపు కాదు కానీ పై వైపు ఏంటంటే అన్ఫినిష్డ్ వచ్చిందనమాట మనకి. 1699 అండి, 1699. సో గ్రీన్ కలర్ అండి, మీనా బుట్టి అయితే ఇచ్చారు, గ్రీన్ కలర్ మీనా బుట్టి. ఎంత బాగుందండి పీస్, ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. జస్ట్ ఎక్కడో బార్డర్లో ఈ చీరకి అటు సైడ్ బార్డర్లోనే చిన్న మిస్టేక్ ఉంది, అదర్వైజ్ శారీ అంతా చాలా బాగుంది. మధ్యలో ఎక్కడ పెద్ద చిరుగులు గట్రా ఏంలో బార్డర్లోనే, ఇటైతే కాదండి, అటు సైడ్ ఏదో బార్డర్లో అయితే ఉందన్నమాట. సో ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్. శారీ అయితే శారీలో మధ్యలో ఎక్కడ డ్యామేజ్ ఏం లేదులేండి, ఇక్కడ ఎక్కడో బార్డర్లో చిన్న మిస్టేక్ ఉంది, బట్ అది కూడా మనకి మిస్టేక్స్ లాట్లో వచ్చేసిద్ది కాబట్టి ఏ మిస్టేక్ లేకుండా రావాలని కూడా అనుకోకూడదండి. ఎందుకంటే 3500 4000 అలా ఉన్నాయి చీరల రేట్లు బయట హోల్సేల్లో 3500 హోల్సేల్లో ఉన్నాయండి. ఇదిగోండి 1699, మంచి గ్రీన్ కలర్, కలర్ అయితే సూపర్గా ఉంది. చీర నలిగింది అనిపించిందా? ఐరన్ కంపల్సరీ, నేను చెప్తున్నా కదా, ఐరన్ కంపల్సరీ. సో ఇది డిఫరెంట్ కలర్ అండి మనకి వచ్చినప్పటికి. పళ్ళు పీసులు మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి. ఎలా అయినా తసర్ జార్జెట్ క్రేజ్ మామూలుగా లేదు. మూవీస్లో, సీరియల్స్లో, పొలిటీషియన్స్ అందరూ వచ్చి మోస్ట్లీ ఎక్కువ ఇవే కడుతున్నారు. సో ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్. ఇది చాలా అతి చిన్న సూక్ష్మ లోపం. ఇది కూడా మిస్టేక్లో పెట్టుకుంటే మనం ఏం చేయలేం, కానీ ఇదే మిస్టేక్ మరి. 1699. అద్భుతంగా ఉందండి పీస్. కలర్ కూడా కొత్త కలర్ వస్తుంది, చాలా బాగుంది. సో మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేపటికి మీకు మెరూన్ కలరు. ఇది శారీలో మధ్యలో ఎక్కడో చిన్న చిన్న మిస్టేకేనండి, చాలా చివరి వస్తుంది, కనిపించదు. చూపిస్తా, అటు సైడే ఉంటుంది చూడు. ఇదిగోండి, చిన్న మిస్టేక్ అండి ఇదే. ఇది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది. బుడ్డ మిస్టేక్ రఫ్ కొట్టుకుంటే సరిపోద్ది. దీని ప్రైస్ ఆల్సో 1699 అండి. ప్రతి చీర ప్రైజింగ్తో సహా క్లారిటీగా చెప్తున్నామండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లైట్ ఉల్లిపొట్టు కలర్ అండి, భలే ఉంది పీస్. అన్ఫినిష్డ్ అండి, ఇది పళ్ళు పట్టు. శారీ వచ్చేటికి మీకు ఓవరాల్గా అన్ఫినిష్డ్ వస్తుంది. సో మంచి డాలర్ బుటీ అండి, డాలర్ బుటీ భలే ఉందండి శారీ మాత్రం ఎక్సలెంట్ అసలు. కాకపోతే అన్ఫినిష్డ్ అండి, డ్యామేజ్ అయితే ఏం లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. సో ప్రైసింగ్ వచ్చేటికి 1699, 1699 అండి, 1699. వన్ మోర్ రెడ్ అండి. రాత్రి రెడ్ తీసుకున్నారే వాళ్ళది కాదు ఇది, ఇంకో పీస్ ఉంది. కావాలి అంటే ఇంకో పీస్ కూడా ఎక్స్ట్రా ఉంది, రెండు ఉన్నాయి. ఇదిగోండి, ఇది పళ్ళులో మిస్టేక్, జిగ్జాగ్ ప్యాటర్న్ అండి. కొంతమంది ఎలా ఉన్నారంటే మిస్టేక్ ఉండకూడదు, అది ప్యూరే రావాలి, అస్సలు మిస్టేక్ ఉండకూడదు, కానీ రేట్ లెస్లో రావాలి. అలా ఎలా అవుతుందండి? ఎక్కడైనా ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది? మిస్టేక్ శారీస్ కోసం మార్కెట్ షాప్స్ తిరుగుతుంటే తెలుస్తుందండి ఎంతంత డిమాండ్ ఉంది, ఎంత క్రేజ్ ఉండే, ఎంత డిమాండ్ ఉండే. భలే ఉంది గ్రీన్ కలర్, సూపర్గా ఉందండి కలరు. ఇదిగోండి, ఇది చీరలో ఎక్కడా మిస్టేక్ లేదు. ఈ పళ్ళులో ఉంది కదా, ఇది కూడా ఏంటంటే మీకు ఈ ఎక్సెస్ అన్నమాట. ఇది ఏదైతే ప్లెయిన్ ఉందో సో ఇది ఎక్సెస్, కానీ ఇది కూడా మిస్టేక్స్లోకే తీసుకున్నారు వాళ్ళు. ఇది ఎక్సెస్ అన్నమాట. అసలు ఈ ముక్క తీసేస్తే మీకు ఏమి ఉండదండి. శారీలో ఎక్కడ ఎటువంటి మిస్టేక్ లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. చీరలో ఎక్కడ మిస్టేక్ లేదు. పళ్ళు కార్నర్ ఉంది, అసలు అది మిస్టేకే కాదు లెక్క ప్రకారం. 1699. అండ్ పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్. సో పళ్ళు అండి, ఇది కూడా శారీలో ఎక్కడా లేదండి. జస్ట్ మీకు పళ్ళు దగ్గరలోనే చిన్న మిస్టేక్ అయితే ఉందండి, అదర్వైజ్ ఎక్కడా లేదు. చాలా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ ఇవి, అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. పెద్ద పెద్ద మిస్టేక్స్ ఉన్న శారీస్ అయితే కాదు. సో ఆరెంజ్ కలర్ అండి, ఇది కూడా రాత్రి తీసుకున్న వాళ్ళ ఆరెంజ్ కలర్ కాదు. ఇది కావాలంటే కూడా 2 పీసులు ఎక్స్ట్రా ఉన్నాయి. మళ్ళీ మేము లైవ్లో తీసుకున్నాం, వీడియోలు ఎలా పెట్టారు అనొద్దండి. ఇది ఇప్పుడు మనకేంటంటే ఇంకో పీస్ ఎక్స్ట్రా ఉన్నాయి, ఇంకో పీస్ కూడా ఉంది కావాలంటే. ఆరెంజ్ కలర్ విత్ డాలర్ బుటా అనమాట, భలే ఉంది పీసు.
అన్ఫినిష్డ్ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. శారీ వచ్చేటికి జస్ట్ ఓన్లీ అన్ఫినిష్డ్ అయినా కూడా సూక్ష్మ లోపం ఉంటుందని తీసుకోండి, ఎందుకైనా మంచిది. 1699. సూక్ష్మ లోపం అనే తీసుకోండి, ఎక్కడైనా ఉంటుందనే తీసుకోండి. ఇది చూడండి, మంచి కెంపు కలర్ పళ్ళు అండి, చిట్ పళ్ళు భలే ఉంది. మొత్తం అంతా కూడా శ్రీదేవి బుట్ట అండి. ఇదిగోండి, ఇది చిన్న హోలు. సో శ్రీదేవి బుట్ట అండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉందండి. పింకిష్ రెడ్ అంటే కెంపు కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. భలే ఉంది piece. And blouse also availability ఉందండి. దీని ప్రైసింగ్ ఆల్సో 1699. కలర్ అయితే మాత్రం 100కి 200 పాయింట్స్ వేయచ్చు కలర్కి, అంత బాగుంది కలర్. అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్. ఇదిగోండి, ఇది కూడా ఎక్సెస్సే. ఈ ముక్క ఏదైతే ఉందో ఇలా కట్ చేసేయాలి, ఇది ఎక్సెస్, మళ్ళీ అది మిస్టేక్ కాదు. గ్రీన్ కలరు ఫుల్ మీనా. ఇదిగోండి, ఇక్కడ జస్ట్ ఇక్కడ కొంచెం బ్లాక్ స్పాట్స్ ఉన్నాయండి, డ్యామేజ్ కాదు, కొంచెం బ్లాక్ స్పాట్స్ లాగా ఇచ్చారు. సారీ ఫుల్ అనమాట, ఫుల్ మీనా వస్తుంది, లెహరియా విత్ బర్డ్స్ అండి. బాగుంది పీసు. బ్లౌజ్ బుట్టీస్, హ్యాండ్ పర్పస్కి బార్డర్ అండి. డ్యామేజ్ అయితే లేదు, జస్ట్ ఆ బ్లాక్ స్పాట్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 1699. ఓకే, 1699. One more blue colour అండి. So one more blue colour, ఇందాక చూసిన బ్లూ వేరు, ఈ బ్లూ వేరు. వన్ మోర్ బ్లూ అండి, మెటాలిక్ సిల్వర్ అనమాట. వీవ్ వచ్చేటప్పటికి మెటాలిక్ సిల్వర్ వస్తుంది వీవ్. సో ఇదిగోండి మిడిల్ పార్ట్, ఇదిగోండి ఇక్కడ మీకు డ్యామేజ్ అయితే ఈ పార్ట్ ఆఫ్ ఏరియాలో డ్యామేజ్ ఉంది. చీర మాత్రం సూపర్ ఉంది, చిన్న మిస్టేక్ అయితే ఉంది, పక్కా మిస్టేక్ ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి చిన్న చిన్న మిస్టేక్స్ అండి, సదిరేసుకోవచ్చు. 3000 రూపాయల చీర మనకి ఏ మిస్టేక్ లేకుండా రాదు కదా. జస్ట్ 1500 అండి, 1500 మాత్రమే. చాలా బాగున్నాయి అసలు పీసెస్. మిస్టేక్స్ అని చెప్పి 2000 పైన నడుస్తుందండి. హోల్సేల్లో తీసుకోవాలంటే కూడా 1685 విత్ GST వేసి తీసుకోవాలి. ఈ శారీస్ మనం తీసుకోవాలంటే సూక్ష్మ లోపాలు. హోల్సేల్ సేల్ చేసేవాళ్ళు, హోల్సేల్ కొనేవాళ్ళు మీ వీడియో చాలామంది చూస్తూనే ఉంటారు, వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో ఇదిగోండి మిస్టేక్ అనేది, ఇదిగోండి ఇదే మిస్టేక్, ఈ బుడ్డదే మిస్టేక్ అండి. రాణి పింక్ కలరు, జంగిల్ థీమ్ బార్డరు, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఆ చిన్నదే మిస్టేక్, అది కూడా పరిగణనలోకి తీసుకుంటే మాత్రం అసలు ఏ శారీ అమ్మలేము. సో అది విషయం. మిస్టేక్స్ అనేది క్లారిటీగా చెప్పానండి. వాంటింగ్ ఉన్న వాళ్ళే తీసుకోండి. 1699, 1500, 1599, 3 ప్రైజెస్ అయితే మెన్షన్ చేశాను. సో don't miss collection అండి. బడ్జెట్ ఉంటే మటుకు బడ్జెట్ రేంజ్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.